శ్రోతలకి నమస్కారం. భాస్కర శతకంలోని తరువాత పద్యం చదువుకుందాం. కట్టడ తప్పి తాము చెడు కార్యము చేయుచునుండిరేని తోబుట్టిన వారినైన విడిపోవుట కార్యము. దౌర్మదాంశము తొట్టిన రావణాసురునితో నెడబాసి విభీషణాఖ్యుడు ఆ పట్టున రాము చేరి చిరపట్టము కట్టుకొనండే భాస్కర. చాలా చక్కటి పద్యాన్ని మనకి సోదాహరణంగా తెలియచేస్తున్నాడు శతకకారుడు. మదంతో అతిశయంతో కన్ను మిన్ను కానని రావణాసురుడు తనకి సోదరుడైన విభీషణుడు అతన్ని వదిలిపెట్టి సుఖాన్ని పొందినట్టుగానే ఎంత ఆత్మీయుడైనా దుర్మార్గుడైతే గనక వాణ్ణి వదిలి దూరం ఉండడమే మంచిది. ఇది రామాయణంలో సుప్రసిద్ధమైనటువంటి కథ కదా, మీ అందరికీ తెలిసిందే. చాలా చక్కగా బాంధవ్యాన్ని గురించి, మంచితనాన్ని గురించి, చెడ్డతనాన్ని గురించి కూడా తెలియచేశాడు శతకకారుడు.